నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, కాశిరెడ్డి నాయనకు జై. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వేసవికాలాన్ని పురస్కరించుకొని గత కొన్ని సంవత్సరాల నుంచి మనం క్రమం తప్పకుండా ప్రతి వేసవికాలంలో చెప్పులు, అదేవిధంగా చలికాలంలో బెడ్షీట్లు మన జ్యోతి క్షేత్రంలోని ఈ నిరాశ్రయులందరికీ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
భాను పక్కకు. సరేలే నన్ను ఆడ పెట్టుపోమా, లోపల పెట్టుకో.
అదేవిధంగా ఈరోజు మనము ఈ కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రానికి రావడం జరిగింది. ఈరోజు వీరందరికీ ఎంతో కొంత వేసవి కాలంలో మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున సొంతన చేకూర్చాలన్న సదుద్దేశంతో మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో 100 మందికి చెప్పులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి వారి వరంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ ముద్దునూరు వాస్తవ్యులైనటువంటి శ్రీ కటికరెడ్డి సుధాకర్ రెడ్డి అన్న గారు ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారం అందించారు. అన్నగారు కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి అన్న గారి ముద్దుల తమ్ముడు మధుసూదన్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా BJP మండల నాయకులైనటువంటి మధుసూదన్ రెడ్డి అన్న గారు ముద్దునూరు వాస్తవ్యులు, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ చెప్పుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
భాను ఆడ పెట్టుకో. భాను పక్కకు రామా. అశు.
అదేవిధంగా దాతలు ఎవరైనా సరే ఈ వేసవి కాలంలో చెప్పులు పంపిణీ కార్యక్రమాన్ని కానీ మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కానీ నిర్వహించదలిచిన వారు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి వారిని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి అన్న గారికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున ప్రత్యేకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి వారి తమ్ముడైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి సుధాకర్ రెడ్డి అన్న గారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై హింద్.
Size 8.
పా తీసుకొని బా పెద్దనా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, గోమాతాకి జై, కాశిరెడ్డి నాయనకు జై. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలో నుంచి సుమారు 100 కిలోమీటర్లు ఈరోజు ప్రయాణించి కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమనగా వేసవికాలం గత ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి వేసవికాలం క్రమం తప్పకుండా మనము మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు స్వీట్ గారు అన్న తీసుకొని బాండి. 100 మందికి ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, BJP మండల నాయకులు ముద్దునూరు వారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారి ముద్దుల తమ్ముడైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి సుధాకర్ రెడ్డి అన్న గారి సహాయ సహకారాలతో ఈరోజు జ్యోతి క్షేత్రంలోని నిరాశ్రయులకు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున 100 మందికి చెప్పులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కటికరెడ్డి మధుసూదన్ రెడ్డి అన్న గారికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున హృదయపూర్వకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
పుష్పగిరి క్షేత్రపాలకులు కాలభైరవ శ్రీ వల్లభ అక్షయ సేవా సమితి
పుష్పగిరి కాలభైరవ స్వామి ఆశీస్సులతో
తలమాపు.
అయ్యా మీరు నిలబడకండి అయ్యా, తీసుకునేటోళ్ళు వెళ్ళిపోండి.
నిరాశ్రయులకు చెప్పులు.
బాను ఉండు మా బాను, ఒక నిమిషం ఉండు నువ్వు. పానా నా తీసుకునేటోళ్ళు వెళ్ళిపోండి నా.
ఏ మేస్త్రి ఓ బెల్లరి దీన్నా నేను తీస్తాను, నువ్వు నేను తీస్తా.
ఇచ్చేసి కొంచెం సైడ్ జరుగు మా బాను, అవతలికి పోమ్మా, ముందరికి పో ఇంకా కొంచెం. అట్లా ఇచ్చేసే ఇప్పుడు.
అది నువ్వండి అన్నకి.
చెప్పులు పట్టుకొని కూర్చోండి అందరూ.
అట పదండి, అక్కడ కూర్చుందాం పండి.
వద్దు.
ఎవరి కాడికన్నా ఉంటాయి నాయనా, మార్చుకో.
తక్కువ నీకు.
నీకు ఇలా ఎన్ని నుంచి? 10 లేవు. 8 నుంచి అంటే నీ ఉండు.
అన్నమాట.
పోనీలేమ్మా. ఆహా,
తీసుకో.
ఇదమ్మా.
నువ్వు తీసుకో. ఆమెకాయ.